నమస్తే, నా పేరు మహాలక్ష్మి, కనిగిరి నుండి వచ్చాను. అమ్మ జన్మ ఇస్తే గురువు ద్వారా నేను పునర్జన్మ పొందాను. ఈ జన్మలో నేనేం చేయాలి, నా లక్ష్యం ఏమిటి, నేను ఆత్మజ్ఞానంతో అనంతంగా ఎదిగి పరమాత్మ సన్నిధిలోకి వెళ్ళిపోవాలి అనేది, ఇంకా నేను తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచటం అనేది తెలుసుకున్నాను. బ్రహ్మానంద స్థితి అనేది నాకు అల్టిమేట్గా లభ్యమైంది. ఆ స్థితిని ఏకత్వ స్థితిగా పెంపొందడానికి నేను నేను ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ నాకు దొరికింది చిన్నగా నవ్వటం, రెండు శ్వాసల ద్వారా నవ్వు తీసుకొని నవ్వడం అనేది ఆ కాన్సెప్ట్ is great. ఇంకొకటి, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదికి అందరూ రావాలి. అందరూ అమ్మ శక్తుల్ని మనం పొందాలి అంటే ఇక్కడ వచ్చి మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఇప్పుడు కాన్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందిని తీసుకుని వస్తే మన అంతా కూడా వెయ్యి మంది ఈజీగా అయిపోతుంది. Thank you all. నమస్తే.
Hello friends, myself Deepti from Kadapa. నా మెసేజ్ అబ్సల్యూట్లీ యూత్కి ప్లస్ పేరెంట్స్కి కూడా. అందరు ఏమనుకుంటున్నారంటే బయట సొసైటీలో మెడిటేషన్ అంటే ఇదేదో పిల్లల్ని లాక్కెళ్ళిపోతారు, ఇంకా మనతో సంబంధం ఉండదు వీళ్ళకి అనుకుంటున్నారు. ఇలాంటి వర్క్షాప్స్కి పంపడానికి కూడా చాలామంది భయపడుతున్నారు. నేను కూడా ఫేస్ చేశాను అది. ఈ ఏజ్లో ఏంటి పిల్లలు బాధ్యత ఇదంతా పెట్టుకొని పోయి అక్కడ కళ్ళు మూసుకొని కూర్చొని నీకు అవసరమా అట్లా ఫీల్ అవుతున్నారు. Totally wrong. మీ పిల్లలు మీతో హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ స్పెండ్ చేయాలన్నా, వాళ్ళ ఫ్యూచర్ని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేయాలన్నా this is a perfect platform, Inner Light workshop and plus Gudakesha. మీరు ఇది తెలుసుకోవాలంటే మీరు కంపల్సరీ రావాలి, విజిట్ చేయాలి. చాలామంది లైఫ్లో టెన్షన్స్ తట్టుకోలేక వదిలేసి పారిపోదాం, హిమాలయాలకు పోదాం, ఇదంతా పల్లెం బాబాయ్ అనుకుంటూ ఉంటారు. ఒక్కసారన్నా ఆ హిమాలయాలు పోయి ఆ చలికి అస్సలు అవసరం లేదు. ఇక్కడ ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ ఉన్నాయి, రండి ఎంజాయ్ చేయండి. ఇంకా చాలామందికి మిత్తుంది, మెడిటేషన్ అంటే రా ఫుడ్ పెడతారు, మొలకలు పెడతారు, కడుపు మారుస్తారు, మనకు అవసరమా ఇట్లా కూడా ఉంటారు పాపం. No no, five star food ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. సార్ చెప్పారు లాస్ట్ టైము, రాజయోగం మీ అందరిది, అది నిజంగానే రాజయోగం, రాజభోగం. క్వీన్ అండ్ క్వీన్స్ అప్పుడు ఎట్లా లైఫ్ లీడ్ చేశారో మీకు తెలియాలంటే compulsory visit once a time Inner Light workshop. మేమందరం ఇది ఫీల్ అయ్యాము, మేము ఇంకెప్పుడు మిస్ కాము. మీరు కూడా ఇదంతా ఎంజాయ్ చేయాలంటే please come to September twenty ninth to October eleventh. Please don't miss. Especially my message especially for youth, please don't miss. Youth బాగుంటే మొత్తం అంతా సొసైటీ అంతా బాగుంటుంది. Thank you, thank you so much.
నేను విజయవాడ నుంచి వచ్చానండి. నా పేరు పద్మావతి. నాకు కొన్ని రోజుల క్రితం అసలు ధ్యానం గురించి నాకు తెలీదు.
నేను GMP Wisdom అని యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూసి, ధ్యానం అంటే విశ్వశక్తిని మన లోపలికి తీసుకోవటం అని, విశ్వశక్తిలోని రోగనిరోధక శక్తి ఉందని విన్నాను. తర్వాత నిద్రని ధ్యానంగా మార్చుకోవచ్చని విన్నాను. తర్వాత గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు ఫ్రీగా క్లాసులు నిర్వహిస్తున్నారని తెలుసుకొని నేను గుడాకేశలో జాయిన్ అయ్యాను. తర్వాత ఇప్పుడు సెకండ్ టైం నేను క్లాస్లో జాయిన్ అయ్యాను. నాకు ధ్యానం బాగా కుదురుతుంది. ఇప్పుడు నా ఆరోగ్యం బాగుపడింది. చాలా ఆరోగ్యంగా ఉన్నాను నేను, చాలా సంతోషంగా ఉన్నాను. ధ్యానం చేస్తే నో డాక్టర్ నో మెడిసిన్, అది నేను అనుభవించాను. తర్వాత దయ్యాలు భూతాలు ఉంటాయని అంటారు, అవి భూత వైద్యాలు చూస్తే పారిపోతాయి అని అంటారు. అది నిజం అబద్ధమో నాకైతే కా తెలీదు. కాకపోతే గుడాకేశ చేస్తే మాత్రం రోగాలన్నీ పారిపోతాయి. దసరాకి ఇంకొక క్లాసు పెడుతున్నారు సారు, ఆ క్లాస్కి అటెండ్ అయ్యి మీరు కూడా అటెండ్ అయ్యి ఆనందంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చాలామంది మేము అట్లాగే జాయిన్ అయ్యి ఎంతోమంది బతుకుల్ని జీవితాలుగా మార్చుకున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మా మాలాగే అందరూ జాయిన్ అయ్యి వందలు వేలు లక్షలుగా జాయిన్ అయ్యి మీరందరూ కూడా మాలాగే బతుకుల్ని జీవితంగా మార్చుకొని అంతా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir.
Hi friends, నేను నంద్యాల నుంచి వచ్చానండి. నా పేరు లక్ష్మీ సుజాత. ఒక మారుమూల ప్రాంతం అది, విలేజ్. నేను నాకు మూడు సంవత్సరాలుగా గుడాకేశతో అనుబంధం ఉందండి. ఎలా అంటే నేను నా డిప్రెషన్ నుంచి బయటపడగలిగాను. ఒక గుడాకేశ స్టార్ట్ చేశాను, వన్ ఫిఫ్టీ డేస్ చేశాను. నాలోని భయాలు, బాధలు అన్నీ తొలగించుకోగలిగాను. నన్ను నేను ఒంటరిగా ఏ పనికైనా సంసిద్ధతగా తయారయ్యగలిగాను. ఒకరి మీద డిపెండ్ అవ్వటం లేదు. ఏదైనా వర్క్ చేయాలంటే చేసేస్తాను, దాని గురించి వెనక ముందు ఆలోచన చేసేది లేదు. నాకు ఇంత ఎనర్జీ ఎలా వచ్చిందంటే గుడాకేశ ధ్యానం ద్వారా వచ్చిందండి. దీనికి నేను చాలా ఆనందంగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు ఇన్నర్ లైట్ మెడిటేషన్కి నేను ఇది మూడోదండి నాది. ఈ నా ఆత్మ నేను ఎలా చూసుకోగలగాలి, దర్శనం ఎలా చేయగలగాలి అనేది ఇక్కడికి వచ్చినాక నాకు తెలుస్తుంది. నువ్వేంటో నువ్వు తెలుసుకో అన్నారు గురుగారు. ధ్యానంలోనే తెలుసుకొని నన్ను నేను ఇంకా ఏం చేయగలగను ఏం చేయగలను అని నాకు నాకు మార్గదర్శకత్వం లభిస్తుంది. మీరు కూడా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి స్టార్ట్ అవుతే ఇన్నర్ లైట్ మెడిటేషన్కి వచ్చి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలరని నేను ప్రార్థిస్తున్నానండి. తప్పకుండా అందరికీ నా ఆహ్వానం అండి గుడాకేశ తరఫున. Thank you sir.
నా పేరు లక్ష్మీకృష్ణ, మాది తాడేపల్లిగూడెం. నాకు చిన్నప్పటి నుంచి గురువుల ఉపన్యాసాలు అన్నిటికీ అటెండ్ అవ్వడం అనేది బాగా అలవాటు. నేను టెన్త్ వరకు సంస్కృతం కూడా చదువుకున్నాను. అందుకని కొంచెం శ్లోకాలు ఇవన్నీ చదవడం, మా పిల్లలకి నేర్పడం నాకు బాగా వచ్చు. ఎన్ని చేసినా నాకు చిన్నప్పటి నుంచి ఒకటి, పైకి వెళ్ళాకే స్వర్గమా, భూమి మీద స్వర్గం లేదా, అలా ఉంటే ఎంత బాగుంటుంది అని అనిపించేదండి. ఎస్ఎస్ క్లాస్లో కూడా ఆదర్శ ప్రపంచం అంటే దానికి ఆన్సర్ అదే రాసుకున్నానండి నేను. ఆ గురువులు చాలా మెచ్చుకున్నారు, ఇలాంటి ప్రపంచాన్ని నేను నా ఊహలో ఉంది అని. ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి పత్రిసార్ ద్వారా ధ్యానం నేర్చుకున్నాను. ధ్యానం పిరమిడ్ శక్తి తెలుసుకుని ఇరవై నాలుగు గంటలు పిరమిడ్లో ఉంటున్నాను. అయినా కూడా నాకు నాకు తెలిసినంత వరకు నాకు వచ్చిన ప్రతి మెసేజ్కి అన్ని క్లాసులు ధ్యాన ప్రచారం సిన్సియర్గా రెండు వేల పన్నెండు పై దాకా కూడా చేసామండి. ఇప్పటికీ చేస్తూ ఉన్నాం. ఎంత చేసినా ఎంత చేసినా లోపల ఎక్కడో ఇంకా ఆ భూమి స్వర్గం నేను చూడలేకపోయాను. ఇంకా నేను ఈ స్వయంగా ఏ కళ్ళతో చూడాలనే నా నా కోరికండి. ఎప్పుడో వెళ్ళిపోయాక ఎక్కడో పైన చూడడం కాదు, ఈ భూమి మీదే చూడాలి. అప్పటిదాకా నేను భూమి మీద ఉండాలి, నేను నా సంకల్పం. దాన్ని గుడాకేశ చేశాక కొంత నాలో మార్పు వచ్చింది. పర్లేదు, రాత్రి అంతా కూర్చోగలుగుతున్నాను, బాగా ధ్యానం చేయగలుగుతున్నాను అనుకున్నా. ఇన్నరు వర్క్షాప్ చేశాక గుడాకేశ వల్లే చాలా టెక్నిక్స్, చాలా ప్రభు సార్ వర్క్షాప్స్కి అటెండ్ అయ్యి ఆయనతో కలిసి ఆ వర్క్షాప్స్లో అటెండ్ అవ్వడం వల్ల ఎంత సింపుల్గా చిన్నప్పటి నుంచి నాలెడ్జే విన్నాను, స్వాధ్యాయాన్ని బుక్స్ చదివాను, అవన్నీ కాదు చాలా సింపుల్గా ఎంత సూక్ష్మంలో అంటే సూక్ష్మంలో మోసం అంటే ఆయన స్వయంగా చూపించేస్తున్నారు మనకి. అంత సూక్ష్మంగా ఈజీగా ఆచరణలో పెట్టేలాగా నేర్పుతున్నారు. నేర్పడం, ప్రాక్టీస్ చేయించడం, అది అనుభూతి చెందడం, అనుభవంలోకి తీసుకొచ్చేయడం, అప్పుడు కానీ మనల్ని ఈ మన మన స్వయం ప్రపంచంలోకి వెళ్తున్నామండి. నాకు ఇన్నర్ లైట్ వర్క్షాప్ వచ్చాక ఒకటే అనిపించింది, చిన్నప్పటి నుంచి భూమితో కనెక్టివిటీ అనుకునేదాన్ని. భూమితో భూమి యొక్క ముత్తు యొక్క అనుభూతి చెందాలన్నా, ఏ దేవతల యొక్క ఆ వర్షాన్ని చూడాలన్నా, వాళ్ళు ఇచ్చే ఆశీర్వాద వర్షం అనుకోండి, లేకపోతే ఎనర్జీ వర్షం అనుకోండి, అన్ని అనుభూతి చెందాలన్నా అనుక్షణం ఎన్ని రకాల ధ్యానాలు చేసినా ఎన్ని చేసినా కూడా ఎక్కడో మన మన ప్రపంచంలో మనం ఉండిపోయినప్పుడు బాధ భయం అన్నీ వచ్చేస్తున్నాయి. అలా కాకుండా నిత్యం అనుక్షణం ఆ బ్రహ్మానంద స్థితిలో ఉండేలాగా స్వయంగా ప్రాక్టీస్ చేయిస్తూ ఆ అనుభూతిలో మన చుట్టూ అందరితో పంచుకుంటూ, ఏదో ఒక్కళ్ళమే కాదండి, అందరితో పంచుకుంటూ ఉంటే ఎంత అంత బాగుంటుందో. ఇంకొకటి చెప్పాలనుకుంది ఏంటంటే, మనం ఒక్కళ్ళ బ్రహ్మానందంలో ఉండడం వల్ల మనం ఒక్కరికే కాదండి, మనలో మన శరీరంలో ఉన్న జీవ కణాలు ఎంత ఆనంద నృత్యం చేస్తున్నాయో అన్నది ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అది కాకుండా మన చుట్టూ ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ని, మన ఊరిని, మన ఇంటిని, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని అన్నిటినీ కూడా ఆ ఈ ఆనందంలో ముంచేయచ్చు, అది ఆ భూమిని స్వర్గంగా చూడొచ్చు అనే నా అనుభూతిని అది ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. ఆ అనుభూతిని అందరికీ అందాలి. ఎంతంటే నా కోరిక, భూమి మీద ఉన్న ప్రతి మనిషి గుడాకేశ చెయ్యాలి, ప్రతి ఒక్కళ్ళు ఇన్నర్ వర్క్షాప్లో అటెండ్ అవ్వాలి. అప్పుడు ఈ భూమి మీద స్వర్గం చాలా సులువుగా. అంతకుముందైతే ఇదే పొల్యూషన్ మారాలి, లేకపోతే భూమిని మనుషులకు బుద్ధులు మారాలి అని అనుకునేదాన్ని. అవన్నీ అక్కర్లా, గుడాకేశ చేసి Inner Light meditation దాని క్లాసెస్కి అటెండ్ అయితే చాలు, అందరూ స్వర్గంలో జీవించవచ్చు, ఈ భూమి స్వర్గంగా మారిపోతుంది. అందుకని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నేను పొందింది ప్రతి ఒక్కళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
గురువు గారికి పాదాభివందనాలు. అందరికీ నమస్కారం. నా పేరు వెంకట నరసింహ, నేను హైదరాబాద్లోనే ఉంటాను. నేను మొట్టమొదటి వర్క్షాప్ జరిగింది seventy two hours three days వర్క్షాప్లో నేను పాల్గొన్నాను. అప్పుడు అసలు ఏమీ తెలియదు, ఊరికనే కూర్చుండి ఉన్నాము. రెండవ రోజే నాకు ఆత్మదర్శనమైంది. అది ఆత్మదర్శనం అని నిజంగా నాకు తెలియదు, ఏం జరిగింది అనేది అర్థం కాకుండా నెక్స్ట్ డే సార్ని అడిగాను, నా ఫేసే నాకు ఇలా కనిపించింది అని అంటే, అది మామూలు కాదు ఆత్మదర్శనం మేడం అని క్లాప్స్ కొట్టించారు. అప్పుడు నేను పొందిన ఆనందాన్ని వర్ణించలేను. అలా ఆ ఆనందం ఇంకా ఇప్పటికీ ఎప్పుడు గుర్తు చేసుకున్నా నాకు అలాగే బ్రహ్మానందంలోనే ఉండగలుగుతున్నాను. అది ఇంకా ఆ రోజు నాకు చాలా మంచి సువాసనలు కూడా వచ్చాయి. అది ఫస్ట్ వర్క్షాప్ అనుభవం. తర్వాత నేను రెండో వర్క్షాప్లో కూడా జాయిన్ అయ్యాను. రెండో వర్క్షాప్లో మేము నైన్ డేస్ ఉన్నాము. అయితే ఓన్లీ లిక్విడ్ తీసుకోవటం వల్ల నాకు కొంచెం కాళ్ళ నొప్పులు వచ్చాయి. అది నాకు అప్పుడు ఏమి తెలియలేదు, పెద్దగా బాధించలేదు. ఇప్పుడు కూడా నన్ను అవేం బాధించట్లేదు. వాటి దారి వాటిదే, నా దారి నాదే. నేను ఆనందంగానే ఉన్నాను, ఎంతో యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. తర్వాత రెండో వర్క్షాప్ కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలిగాను. ఇది థర్డ్ వర్క్షాపు. ఇందులో నేను సార్తో చెప్పాను, నేను కళ్ళ గంతలు కట్టుకొని కూర్చోలేనేమో, నా చేత నేను సేవ ఏదైనా చేయగలను, ఈ వాతావరణంలో మాత్రం ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్ అని కోరుకున్నాను. సార్ అనుమతించారు, నేను అలాగే చేస్తున్నాను. ఇప్పుడు బ్రహ్మానందము అనేది ఒకసారి వస్తే సరిపోదు, ఇంకా ఎప్పటికీ ఉండాలి అని చెప్తున్నారు. కానీ నాకు ఒక్కసారి వచ్చిన బ్రహ్మానందాన్ని అది కంటిన్యూ అవుతూనే ఉంది, కంటిన్యూ అవుతూనే ఉంది. ఎప్పుడు నేను గుర్తు చేసుకున్నా కానీ నేను బ్రహ్మానంద స్థితిలోనే ఉండగలుగుతున్నాను. నిజం చెప్పాలంటే నాకు ఈతి బాధలు, ఎన్నో రకాల సమస్యలు అన్నీ ఉన్నాయి, కానీ అవి నన్ను ఏమి చేయట్లేదు, నాకు అంటట్లేదు. బహుశా ఇప్పటి వరకు నేను జీవించిన జీవితం ఒక లెక్క, దానికి పూర్తిగా ఒక కర్టెన్ వేసేసాను నేను. ఇప్పుడు ఇప్పటి నుండి నేను జీవించుతున్న ఈ జీవితం మాత్రం సక్సెస్ఫుల్గా ఎంతో ఆనందంగా హాయిగా జీవిస్తున్నాను. ప్రతి వాళ్ళకి ఇలాంటి ఆనందం కావాలని కోరుకుంటున్నాను. Thank you.
ధ్యాన మిత్రులందరికీ నా నమస్కారాలండి. నా పేరు శశి, హైదరాబాద్ నుంచి.
నేను రెండు వేల ఇరవై రెండులో గుడాకేశ ధ్యానం చేశాను. తర్వాత పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కంటిన్యూ చేయలేకపోయాను. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇన్నర్ లైట్ మెడిటేషన్ అవార్డు కనిపించింది. వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. తర్వాత చూస్తే అది ట్వెల్వ్ డేస్ ఉంది. ఈ ట్వెల్వ్ డేస్ నేను చేయగలుగుతానని శాంపిల్గా చూద్దామని డైలీ సిక్స్ సిక్స్కి కూర్చుందాం అనుకున్నాను మెడిటేషన్లో. కానీ ఏ రోజు మెడిటేషన్ మాట దేవుడు ఎరుగు, కనీసం కళ్ళు మూసుకొని ఐదు నిమిషాలు కూడా కూర్చోలేదు. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదు రోజుల్లోనే ఐదు నిమిషాల నుంచి నా మెడిటేషన్ ఐదు గంటలకు చేరింది. సుఖ స్థిరాసనంలో ఐదు గంటలు అంతే కూర్చోగలుగుతున్నాను. అంత మహత్తర కార్యక్రమం ఈ ఇన్నర్ లైట్ మెడిటేషన్. ఇలాంటి ఆపర్చునిటీ దేవీ నవరాత్రుల టైంలో కాబట్టి అందరూ ఆ మహత్తర కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మళ్ళీ తిరిగి ఆత్మస్వరూపులుగా, పూర్ణ ఆత్మస్వరూపులుగా తిరిగి వెళ్ళాలని కోరుతున్నాను.